నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అక్రమంగా నిల్వ చేసిన ఆరు వందల బస్తాల రేషన్ బియ్యం పట్టుకున్న అర్బన్ పోలీసులు inspector. Patancheru pharmaceuticals health sciences లో సమీకృత పోకడలు. చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. రెవెన్యూ సదస్సులోప్రజల నుంచి వచ్చే అర్జీల పరిష్కారానికి నలభై ఐదు రోజుల వ్యవధి. జర్నలిస్టు ముఖేష్ చంద్రకర్ హత్యను నిరసిస్తూ నిరసన ర్యాలీ. యువ జర్నలిస్టు ముఖేష్ చంద్రకర్ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ జిల్లా బీజాపూర్లో ఒక జాతీయ ఛానల్లో జర్నలిస్టుగా పనిచేస్తున్నాడు. నూట ఇరవై కోట్ల రోడ్డు ప్రాజెక్టు కాంట్రాక్టర్ అవినీతి కుంభకోణాన్ని వెలికితీయడంతో రోడ్డు ప్రాజెక్టు కాంట్రాక్టర్ దారుణంగా జర్నలిస్టు ముఖేష్ ను దారుణంగా హత్య చేశారు. ముఖేష్ హత్యను ఖండిస్తూ నిరసన వ్యక్త కార్యక్రమం నిర్వహించారు. ఇక జర్నలిస్టు మీడియా మిత్రులందరూ ఈ యొక్క నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ రోజు ఉదయం జర్నలిస్టు మిత్రులు ప్రెస్ క్లబ్ నుండి జెడ్పీ సెంటర్ కు నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో భాగంగా ఆకుతోట ఆది నారాయణ జిల్లా అధ్యక్షులు చిర్రా రవి, జిల్లా ప్రధాన కార్యదర్శి టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ ఖమ్మం జిల్లా committee print and electronic media జర్నలిస్టులందరూ పాల్గొన్నారు.
బస్తర్ ప్రాంతంలో ఒక ప్రధానమైనటువంటి నేషనల్ మీడియాకి జర్నలిస్టుగా కొనసాగుతున్నాడు. బస్తర్ ప్రాంతంలో ఒక ప్రాజెక్టుకు సంబంధించినటువంటి కాంట్రాక్ట్, రోడ్డు కాంట్రాక్ట్ సంబంధించినటువంటి అవినీతిని, నూట యాభై కోట్ల అవినీతిని బయటపెట్టడంతో దాన్ని అతి దారుణంగా చంపేశారు. కాబట్టి ఈ జర్నలిస్టుల మీద ముఖేష్ అంతేకాకుండా అనేక చోట్ల జర్నలిస్టుల దాడులు జరుగుతున్నాయి. ఆఖరికి భౌతికతను కూడా నిర్మూలిస్తున్నారు. ఈ నేపథ్యంలో టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ ఖమ్మం జిల్లా అధ్యక్షులు ఆకుతోట ఆదినారాయణ గారిని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మన యూనియన్ నాయకులు, ఎలక్ట్రానిక్ మీడియా జిల్లా నాయకులు, అట్లాగే ఆర్టీవీ జిల్లా ఉమ్మడి జిల్లాల బ్యూరో మిత్రుడు మన ఆర్టీవీ ఉదయాన్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఛత్తీస్గఢ్ ప్రాంతానికి చెందిన యువ జర్నలిస్టు ముఖేష్ చంద్రాకర్ ఎన్నో సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ బస్తర్ ప్రాంతంలో ఆదివాసీ సమాజం ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలని బయటి ప్రపంచానికి వెలుగులోకి తీసుకొచ్చి మావోయిస్టులు కిడ్నాప్ చేసినటువంటి జవాన్లను సైతం మావోయిస్టుల చెర నుంచి బయటికి తీసుకువచ్చి దేశ భద్రతకు, అంతర్గత భద్రతకు తన వంతు సామాజిక బాధ్యతగా నిలిచినటువంటి యువ జర్నలిస్టు ముఖేష్ చంద్రాకర్ను అటు హిరోలి నుంచి గంగలూరు వరకు నిర్మిస్తున్నటువంటి రోడ్డు నిర్మాణ కాంట్రాక్టర్ సురేష్ చంద్రాకర్ అత్యంత దారుణంగా హత్య చేయడం జరిగింది. ఆయన కాలేయం నాలుగు ముక్కలు చేశారు. ఆయన తల మొత్తం కూడా ఇరవై ఒక్క ముక్కలు చేశారు. చివరికి ఆయన గుండెను కూడా చీల్చి బయట పడేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాము. ఆ తదనంతరం మృతదేహం కూడా కుటుంబ సభ్యులు సభ్యులకు కావచ్చు, బంధుమిత్రులకు చిక్కకుండా ఒక సెప్టిక్ ట్యాంక్ లోనే ఆ మృతదేహాన్ని కూడా పూర్తిగా బంధించి వేసినటువంటి సిచ్యువేషన్ మనం చూసాము. ఇంత దారుణమైనటువంటి హత్య దేశంలో మరెక్కడా కూడా జరగలేదని చెప్పుకోవాలి. ఇటువంటి దారుణమైనటువంటి హత్యలకు, మారణ కాండలకు జర్నలిస్టులు గురవుతున్నప్పటికీ అటు న్యాయస్థానాలు కావచ్చు, అదేవిధంగా ప్రభుత్వాలు కావచ్చు, ఇంకా చట్టాలను మరింత కఠిన చర్యలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. జర్నలిస్టులపై భౌతిక దాడులు కాదు, కన్నెత్తి చూసినా కానీ కఠినంగా శిక్షించేటువంటి కఠిన చట్టాలను కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సుప్రీం ధర్మాసనాన్ని కూడా అటు జర్నలిస్ట్ సంఘాల తరఫున ఒకటే డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా జర్నలిస్ట్ ముఖేష్ చంద్రకర్ను అత్యంత పాశవికంగా హత్య చేసినటువంటి కాంట్రాక్టర్ సురేష్ కు మరణ శిక్ష విధించాలని చెప్పి జర్నలిస్టు సంఘాల తరఫున డిమాండ్ అయితే చేస్తున్నాము. ఛత్తీస్గఢ్ ప్రభుత్వం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పోలీసు యంత్రాంగం కూడా త్వరితగతిన న్యాయ విచారణను, నేర విచారణను పూర్తి చేసి ఛార్జ్ షీట్ లో ఉన్నటువంటి నిందితులందరిపై కఠిన చర్యలు తీసుకునే విధంగా అటు న్యాయస్థానంకు సహకరించాల్సిందిగా జర్నలిస్ట్ సంఘాల తరఫున కోరుతున్నాం.
అవినీతి అక్రమాలను వెలుగులోకి తీసుకొచ్చి పాలక వర్గాల అవినీతిని బట్టబయలు చేస్తూ, అలాగే ఒక కాంట్రాక్టర్ వంద కోట్ల అవినీతికి పాల్పడితే ఆ అవినీతిని బయటకు తీసుకొచ్చినందుకు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని బస్తర్ ప్రాంతంలో పనిచేస్తున్న ముఖేష్ చంద్రకర్ అనే జర్నలిస్టును అత్యంత దారుణంగా, పాశవికంగా రౌడీ మూకలు, గుండాలు హత్య చేయడం జరిగింది. ఇవాళ సమాజంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి జర్నలిజాన్ని అంతం చేయాలని జర్నలిస్టుల మీద తప్పుడు కేసులు పెట్టడం, జర్నలిస్టుల మీద దాడులు చేయటం, జర్నలిస్టులను హింసించటం, ఇవన్నీ ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాలు కానీ, రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, దేశంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ఆ కుట్రలు పడుతున్నాయి.
బర్న్ అవుతుంది లోగో దిప్పువా? ఓకే.
జర్నలిస్టు అంటే మన మేధో సంపత్తి. మన మేధో సంపత్తి ద్వారా మనం బుద్ధిజీవులం. మన మేధా సంపత్తి ద్వారా మన బుద్ధిజీవి మనకున్నటువంటి తెలివితేటల ద్వారా పాలక వర్గాలు చేసే అవినీతులైతే, కాంట్రాక్టులు చేసే అవినీతులైతే, పేద ప్రజలకు సమాజానికి ఉపయోగపడే రీతిలో మనం ఉంటున్నాం. దీన్ని జీర్ణించుకునేటువంటి పాలక వర్గాలు ముఖేష్ను అత్యంత దారుణంగా హత్య చేయడం జరిగింది. ఇవాళ హత్య చేయగానే అతను అరెస్ట్ చేసినామని చెబుతుంది ఛత్తీస్గఢ్ ప్రభుత్వం. అరెస్ట్ చేయటం కాదు, ఆ హత్య కేసులో ఉన్న ముగ్గురా, ఆరుగురా, పది మంది, ఇంకెంతమంది ఉన్నా న్యాయ విచారణ జరిపించాలి, అందరినీ అరెస్ట్ చేయాలి, వాళ్ళకి శిక్షలు పడాలి. అలాగే ముఖేష్ కుటుంబం పేద మధ్యతరగతి కుటుంబం, ఆ కుటుంబాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. ఆ కుటుంబంలోని ఆయన ఆయన కుటుంబ సభ్యులను తక్షణమే ప్రభుత్వాలు ఆదుకోవాలి. అలాగే దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి జర్నలిస్టులపై జరుగుతున్నటువంటి దాడులను టీయూడబ్ల్యూజే, టీజేఎఫ్ తీవ్రంగా ఖండిస్తుంది. తెలంగాణ రాష్ట్ర సాధనలో క్రియాశీలక పాత్ర పోషించినటువంటి తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఇట్లాంటి దాడులను తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇట్లాంటి దాడులకు వ్యతిరేకంగా పోరాటం కూడా కొనసాగిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, పాలక వర్గాలు, కాంట్రాక్టర్లు ఇట్లా జర్నలిస్టుల మీద దాడి చేసి వాస్తవాలు బయటకు రాకుండా చూడాలని చూసుకునేటువంటి దోపిడీ వర్గాలు ఇప్పటికైనా ఆలోచించి తమ రాజకీయ రాజకీయ విధానాలను మానుకోవాలని విజ్ఞప్తి చేస్తూ టీయూడబ్ల్యూఏ, టీజేఎఫ్ ఎల్లప్పుడూ జర్నలిస్టుకు అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సులు శరవేగంగా జరుగుతున్నాయి. డిసెంబర్ ఆరు నుంచి జనవరి పదవ తారీఖు వరకు జరిగే రెవెన్యూ సదస్సులు తుది దశకు చేరుకున్న నేపథ్యంలో మంగళవారం అగ్రహారం ఎర్రగుంటపల్లి గ్రామం పంచాయతీకి సంబంధించి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సన్నిధానంలో రెవెన్యూ సదస్సులు పీలేరు తహసీల్దార్ భీమేశ్వరరావు ఆధ్వర్యంలో జరిగింది. ఈ సదస్సులకు అధిక సంఖ్యలో గ్రామ ప్రజలు హాజరై గ్రామానికి సంబంధించిన ప్రజల సమస్యలను తహసీల్దార్కి విన్నవించారు. ప్రజల నుండి ఆర్జీలను స్వీకరించిన తహసీల్దార్ నలభై ఐదు రోజుల వ్యవధిలో ప్రజల ఆర్జీలకు పరిష్కారం చూపుతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ ప్రభాకర్ రావు, స్థానిక టీడీపీ నాయకులు అమర్నాథ్ రెడ్డి పాల్గొన్నారు.
భూమి మాది అంటారు కాబట్టి మా భూమి మాకు కావాలి కాబట్టి మేము పెండింగ్ పెట్టాము. అది ఏడు వందల అరవై రెండు మా భూమి అంటే ఏడు వందల నలభై నలభై ఒకటిలో మా భూమి ఉంది, రిజిస్టర్ అయింది. దానికి దరఖాస్తు పెట్టుకున్నాం.
ప్రజా పంపిణీ బియ్యంతో దందా చేస్తే క్రిమినల్ కేసు నమోదు చేస్తామని Khanapur Haveli police station inspector Bhanuprakash అన్నారు. ఖానాపురం హవేలీ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇండస్ట్రియల్ ప్రాంతంలో అక్రమంగా పాత రైస్ మిల్లులో ఆరు వందల బస్తాల రేషన్ బియ్యాన్ని నిల్వ చేసినట్లు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు ఖానాపురం హవేలీ పోలీసు ఆధ్వర్యంలో సోదాలు చేసి పట్టుకున్నారు. ఈ బియ్యం ఎక్కడి నుంచి సేకరించి ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఎవరు ఈ పనికి పురమాయించారు అనే కోణంలో పోలీసులు విచారణ చేపట్టారని ప్రాథమికంగా షేక్ నజీర్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. రేషన్ బియ్యం అక్రమ రవాణాపై కఠిన చర్యలు తీసుకోవాలని పోలీస్ కమిషనర్ సునీల్ దత్ ఆదేశాల మేరకు పోలీసులు అధికారులు అక్రమ వ్యాపారులపై ఉక్కుపాదం మోపుతున్నామని తెలిపారు. అక్రమ వ్యాపారం చేస్తున్న నిర్వాహకులపై కేసు నమోదు చేయడంతో పాటు తరచూ నేరం చేస్తూ పట్టుబడితే పీడీ యాక్ట్ కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. రాష్ట్ర సరిహద్దు రవాణాపై నిఘా పెట్టామని, తనిఖీలు ముమ్మరం చేశామని, ఇలాంటి అక్రమార్కులపై కఠినంగా వ్యవహరిస్తామని వెల్లడించారు. మున్సిపల్ కమిషనర్ ఈ రోజు ఉదయం శానిటేషన్ విజిట్ లో భాగంగా అసిస్టెంట్ కమిషనర్ తో కలిసి ఇరవై ఒకటి, ఇరవై రెండు, నలభై ఐదు, యాభై డివిజన్లలో పర్యటించడం జరిగింది. ఇరవై ఒకటి, ఇరవై రెండవ డివిజన్లో పర్యటించి రోడ్డు శుభ్రం చేస్తున్నటువంటి స్వీప్ మిషన్ ని పరిశీలించి రోజుకి ఎన్ని కిలోమీటర్ల రోడ్లని ఈ మిషన్ ద్వారా శుభ్రపరుస్తున్నారు, స్వీపింగ్ మిషన్ ఎక్కడెక్కడ పనిచేస్తుంది అనే వివరాలను అక్కడ శానిటరీ జవాన్లని అడిగి తెలుసుకోవడం జరిగింది. అంతే ఆ డివిజన్లో వర్కర్స్ ఎంతమంది వచ్చారు, ఎంతమంది ఆబ్సెంట్ ఉన్నారు అనే వివరాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇక నలభై ఐదవ డివిజన్లో పర్యటించి అక్కడ పనిచేస్తున్నటువంటి శానిటేషన్ వర్కర్స్ తో మాట్లాడుతూ రోజు ఏ సమయానికి వస్తున్నారు, డివిజన్ వారీగా శానిటేషన్ ప్లాన్ ఉందా లేదా అనేది సంబంధిత జవాన్ని అడిగి తెలుసుకోవటం, కాలువలు రోడ్డు శుభ్రం చేస్తున్నారా లేదా, ఎన్ని రోజులకు ఒకసారి శుభ్రం చేస్తున్నారు, శుభ్రం చేస్తున్న విధానాన్ని కమిషనర్ పరిశీలించి యాభై డివిజన్లలో పర్యటించగా అక్కడ పార్క్ వద్ద చెత్త మరియు చెత్త కుప్పలను శుభ్రం చేయకుండా ఉండటం గమనించిన కమిషనర్ సంబంధిత శానిటరీ ఇన్స్పెక్టర్ ని ఎందుకు శుభ్రం చేయలేదని అడగటం జరిగింది. తక్షణమే శుభ్రం చేసి కుప్పల్ని తీసివేయాలని శానిటరీ ఇన్స్పెక్టర్ కి చెప్పడం జరిగింది. ఇక శానిటరీ ఇన్స్పెక్టర్ ని ఎందుకు శుభ్రం చేయలేదని మీరు పరిశీలిస్తున్నది ఇదేనా అని ప్రశ్నించారు. ప్రతి శానిటరీ ఇన్స్పెక్టర్ వారి సంబంధిత డివిజన్లో ప్రతిరోజు పర్యటించి జవాన్ల పనితీరు ఏ విధంగా ఉంది అనేది వారికి సంబంధించిన అన్ని డివిజన్లు పరిశీలించాలని ఆదేశించడం జరిగింది. షాద్నగర్ నియోజకవర్గ పట్టణ కేంద్ర ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో కేశంపేట మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన పామ గోపాల్ రెడ్డి, పోలేపోగు వెంకటయ్యలకు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు తిప్పిశెట్టి కరుణాకర్, భాస్కర్ గౌడ్, మండల అధ్యక్షులు గూడా వీరేశం, మహిళా అధ్యక్షురాలు జూలపల్లి అనసూయ, కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఏర్పుల లింగం ముదిరాజ్, రావుల పెంటయ్య ముదిరాజ్, భీమయ్య తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ కార్యాలయం సంజీవారెడ్డి భవన్లో రాష్ట్ర ప్రభుత్వం జనవరి ఇరవై ఆరవ తేదీ నుండి రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇవ్వబోతున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మద్దతునిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మల్లుకి, మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి, తుమ్మల నాగేశ్వరరావుకి మరియు కేబినెట్ మంత్రివర్యులకు పాలాభిషేక కార్యక్రమం నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో పువ్వాళ్ల దుర్గాప్రసాద్ అధ్యక్షులు జిల్లా కాంగ్రెస్ కమిటీ, అదేవిధంగా మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ, ఖమ్మం నగర మేయర్ పూనకొల్లు నీరజ, ఖమ్మం పట్టణ పలు డివిజన్ల కార్పొరేటర్లు మరియు మహిళా సంఘం నాయకురాలు, కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నా అన్నా మీరే అడ్డు వస్తే ఎట్లా అన్నా? మీరే మాకు అడ్డు వస్తే ఎట్లా చెప్పు? తీసేదే మేము, మా మీడియా వాళ్ళకి మీరు అడ్డు.
వాళ్ళే చంపుతున్నాయి, వాళ్ళే వస్తున్నాయిగా.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు మొన్న క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం రైతాంగంలో కూడా ఒక పండగ వాతావరణం చేరింది. అనేక రకాల అభిప్రాయాలతోని ప్రతిపక్ష పార్టీలోళ్ళు రైతు బంధువు అట్లాగే ల్యాండ్లెస్ రైతులకి ఇస్తున్న పన్నెండు వేలు బూటకమే, ఇవన్నీ అబద్ధాలే, ఇవ్వరని ఎన్ని చెప్తున్నప్పటికీ కూడా క్యాబినెట్ ఏ షరతులు లేకుండా రైతు అనుకున్న ప్రతి వాడికి పంట పండించే ప్రతి రైతుకి కూడా పన్నెండు వేల రూపాయలు రైతు బంధువు ఇవ్వటానికి నిర్ణయం చేయటాన్ని ఈరోజు మేము నిజంగా కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయానికి మేము ఒక రోజు వెనకడుగునే ఉన్నప్పటికీ కూడా రైతాంగం అందరూ కూడా మాకు ఫోన్లు చేసి ఏంటంటే ఇంతమంది రైతులకి ఇంత చక్కటి కార్యక్రమాన్ని చేస్తే మీరు ఏమి మా కనీసము ఒక ఉత్సవం లాగా ఏమీ చేయకుండా ఉన్నారేంటి, అన్ని అబద్ధాలతో ఉత్సవాలు చేసుకున్నటువంటి ప్రభుత్వాలను చూసినాం కానీ చేసిన పని చెప్పటం లేదని చెప్పి స్వయంగా రైతులే ఈ రోజు మా ఆఫీస్కి వచ్చేసి ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని రైతు సంఘం ఆధ్వర్యంలో చేయటం చాలా సంతోషం. ఏది ఏమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇచ్చిన మాట తప్పదు, మడమ తిప్పదు అనేటటువంటి విషయం ఏదైతే ఉందో స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు ఈ దేశంలో రైతులకు ఏం కావాలన్న ప్రతి అంశాన్ని కూడా వాళ్ళకంటే ముందే, రైతుల కంటే ముందే ప్రభుత్వం ఆలోచించి హరిత విప్లవం తీసుకొచ్చే దగ్గర నుంచి ఈ దేశం మొత్తం మీద భారతదేశ వ్యాప్తంగా డెబ్బై వేల కోట్ల రూపాయలు ఒకేసారి రుణమాఫీ చేసినటువంటి పరిస్థితి, రైతుకి ఉచిత కరెంట్ ఇచ్చేటటువంటిది అన్నీ కూడా కాంగ్రెస్ పేటెంట్లే, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలే. ఈ దేశంలో రైతు రాజ్యం, రైతే రాజు, రై జై కిసాన్ జై జవాన్ అనేటటువంటి నినాదాలతో తీసుకుంది. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు కూడా ఏదైతే ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని ఏ ఒక్క హామీని కూడా మర్చిపోకుండా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇంకా ప్రజలకు ఇచ్చినటువంటి తెల్ల రేషన్ కార్డులు, ఇళ్లు కూడా ఇవ్వటానికి రంగం సిద్ధం చేసుకున్నారు. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అభినందిస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇంకా ఈ ప్రభుత్వాన్ని అందరూ దీవించాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అక్రమంగా నిల్వ చేసిన ఆరు వందల బస్తాల రేషన్ బియ్యం పట్టుకున్న అర్బన్ పోలీసులు inspector. Patancheru pharmaceuticals health sciences లో సమీకృత పోకడలు. చెక్కులు పంపిణీ చేసిన ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. రెవెన్యూ సదస్సులోప్రజల నుంచి వచ్చే అర్జీల పరిష్కారానికి నలభై ఐదు రోజుల వ్యవధి. జర్నలిస్టు ముఖేష్ చంద్రకర్ హత్యను నిరసిస్తూ నిరసన ర్యాలీ.